ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు ఆర్థిక సాయం అందించండి, వరదలు వర్షాల పట్ల దెబ్బతిన్న రాష్ట్రాన్ని ఆదుకోండి, ఆ రుణాల రీస్ట్రక్చర్ కు అనుమతించి ఆ భారం తగ్గించండి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. మొత్తానికైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితే ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతేనో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ఈనాడు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం స్వాగతిస్తున్నాం. కానీ ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడైతే ఆ శిథిలావస్థకు చేరినటువంటి పాఠశాలలు ఉన్నాయి, ఈనాడు రోడ్లు లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి, పిల్లలకు సరైనటువంటి వసతులు లేనటువంటి పాఠశాలలు, టీచర్లు సరిగ్గా లేనటువంటి పాఠశాలలు, ఒకటో తరగతి నుంచి ఆ ఐదో తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులు ఒకటే క్లాస్ రూమ్లలో చదువులను బోధిస్తున్నారు ఒకటే బోర్డు మీద. సో చెట్ల కింద ఇంకా చదువుతా ఉన్నారు, ఎండనక వాననక చలనక చెట్ల కింద చదువులు ఇంకా కొనసాగుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం. సో వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు ఫోకస్ పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఈ త్వరగతిన ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటున్నారో సో ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా సహాయం చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు ఆర్థిక సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రాష్ట్రంలో భారీ వర్షాల వల్ల సంభవించిన నష్టంపై ఆర్థిక మంత్రికి నివేదిక అందించారు. ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కె రఘువీర్ రెడ్డి, బలరాం నాయక్ తదితరులు ఆ సీఎం వెంట ఉన్నారు. ఆ రేవంత్ రెడ్డి దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల వరదల వల్ల సంభవించిన నష్టాన్ని కూడా సో మొత్తానికైతే పలు విషయాల గురించి, ఆ విద్యా వ్యవస్థ గురించి, అదేవిధంగా రైతాంగం గురించి, ఆ జరిగినటువంటి ఆ రైతులకు జరిగినటువంటి నష్టం పైన కూడా వివరించారు. సో ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రానికి సహాయాత్మకంగా ఆ నిధులు ఇవ్వాల్సిందిగా అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేయడం. సో మొత్తం మీద నిర్మలా సీతారామన్ గారు దీనిపైన స్పందించాల్సిందిగా మేము కూడా కోరుతాం.